ఆ సినిమా అసోసియేషన్ వాళ్ళు ఈ కేసు పూర్వాపరాలు బాగా పరిశీలించిన మీదట పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అనే సలహా ఇచ్చారు.
హ్మ్. ఓకే.
ఓ పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు, లేదండి వాళ్ళు అలా చెప్పలేదు అని. రికార్డులు వీడియోలు ఉన్నాయి ఛానల్స్లో మాట్లాడినవి, కొంచెం చూసి మాట్లాడండి సార్, ఏ అప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఈ పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేయకూడదమ్మా.
అవును.
ఎందుకంటే పోలీసుల దగ్గరకి వాళ్ళ సముఖానికి కేసు వెళ్ళిపోయింది.
హ్మ్.
నిన్న అతన్ని అరెస్టు చేసి తీసుకొచ్చి చంచల్గూడ జైల్లో రిమాండ్లో పెట్టారు.
అవును.
ఇంకా పోలీసుల ఇంట్రాగేషన్ ఇవన్నీ మొదలవుతాయి.
హ్మ్.
ఈ అతను నేను నేరం చేశానని ఒప్పుకున్నట్ట.
Okay.
Yes, I committed with that girl, ఆ అమ్మాయిని నేనే బలవంత పెట్టానని ఒప్పుకున్నట్ట.
అవునవునమ్మా. ఎందుకంటే తనే
మరి మధ్యలో వీళ్ళందరూ రకరకాలుగా ఎందుకు మాట్లాడటం? కొంచెం ఓర్పుగా ఉండండి. నిందారోపణకు గురైన అతను నోరు విప్పి నిజానిజాలు పోలీసులకి చెబుతాడు. ఏమేమి చేశాడో ఏమి చేయలేదో అతను పోలీసులకి చెప్తాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత విషయము కోర్టుకు పెడుతుంది.
హ్మ్.
ఆ క్రమంలో అప్పుడు ప్రెస్కి పోలీసులు కోర్టు వారు తెలియచేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఈ లోపల మీకు ఈ ఊహాగానాలు దేనికి అంటే, ఒక నేరస్తుని ఎలాగైనా ప్రొటెక్ట్ చెయ్యాలి, అతనికి డబ్బుంది, పేరుంది, అతని అవసరం సినిమా పరిశ్రమకు ఉంది, అతను కాకపోతే అతని కంటే గనుడు ఆచంట మల్లన్న ఇంకొక డాన్స్ మాస్టర్ వస్తాడు, ఇంకో మాస్టర్ వస్తుంది, అనేక మంది వస్తారు.
అవును. హ్మ్.
ఎంతమంది లేరు? ఒకరితోనే సినిమా ఇండస్ట్రీ మొత్తం జరుగుతుందా? ఎంతమంది హీరోలు లేరు, హీరోయిన్స్ లేరు, క్యారెక్టర్ ఆర్టిస్టులు లేరు, సింగర్స్ లేరు, మ్యూజిక్ డైరెక్టర్స్ లేరు.
చాలా మంది.
ఒక నేరస్తుడికి కొమ్ముగాస్తారా మీరు? అతను నేరస్తుడా కాదా అనేది నిజ నిర్ధారణ జరుగుతుంది కదా, ఆగండి ఓర్పుగా. ఆ అమ్మాయి నేరస్తురాలా, అతడు నేరస్తురాలా? ఆ అమ్మాయి అకారణంగా అతని నుంచి ఏం ఆశించి ఇలాంటి నిందలు అతని మీద మోపింది? ఈ అంశాలన్నీ పోలీసులు బయటికి లాగుతారు. ఎందుకండి తొందరపడుతున్నారు? కొంచెం ఓర్పుగా ఉండండి. మీకు మీరేం డెసిషన్స్ తీసేసుకొని, మీరు లాయర్లా, మీరు పోలీసులా, మీ దగ్గరకు వచ్చిన కేసా అది? మీరందరూ సామాన్యమైన మానవులు.
హ్మ్.
మనందరము including me, we have to wait and see when it is under the grip of law and order.
yes. అవును.
We should wait and see.
Exact.
ఎందుకంటే అది సినిమా పెద్దల పరిధిలో మాత్రమే ఉంటే అప్పుడు కూడా వాళ్ళు చెప్పేది వినేదాకా ఓర్పుగా ఉండాలి.
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఒపీనియన్లు డెవలప్ చేసుకోకూడదు.
హ్మ్.
ఎప్పుడూ కూడా అండి ఒక బాధితురాలికి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే వేధించే నికృష్టమైన దుశ్శీలులు, దుర్మార్గులు ఉంటారే, వాళ్ళకి కొమ్ము కాసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
అలాగే ఈ జానీకి సపోర్టుగా మాట్లాడుతున్నటువంటి కొందరు సిగ్గుపడాలి. ఒక సిగ్గుమాలిన పని చేశాడు అని ఒక ఆడపిల్ల ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేసి ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి నిందితుడిగా అక్కడ ఉన్నటువంటి వాడు ఉత్తముడు, పురుషోత్తముడు, అసలు పరస్త్రీ మొహం కూడా కన్నెత్తి చూడడు అంటున్నారంటే ఇంతకంటే హాస్యాస్పదమైన మ్యాటర్ ఇంకేమన్నా ఉంటుందా?
అవునమ్మా.
ఓకే, మీకు అతనంటే వీరాభిమానం ఉండొచ్చు, అతని వల్ల మీరు ఆర్థిక సహాయం పొంది ఉండొచ్చు, లేదా మరో రకంగా సినిమా ఇండస్ట్రీలో అతని వల్ల బెనిఫిట్ పొంది ఉండొచ్చు, ఇంకా కూడా పొందుతామనే ఆశలు కూడా మీకు ఉండి ఉండొచ్చు, తప్పు కాదు.
అవును.
అంత మాత్రాన అతను ఇప్పుడు ఒక నేరస్తుడిగా నిందారోపణలో ఉన్నాడు, చంచల్గూడ జైల్లో ఉన్నాడు రిమాండ్లో. కొంచెం ఆగండి, నిజానిజాలు మెల్లమెల్లగా రోజు రోజుకి బయటకు వస్తాయి, అప్పుడు మాట్లాడండి, ఎవరు వద్దంటలేదు.
హ్మ్.
అలాగే ఆ పిల్లని కూడా ఇంతకాలము ఎందుకు బయటికి రాలేదు? ఆ రోజున రేపు జరిగితే కొన్నేళ్ళు ఆగి ప్రశాంతంగా ఈ రోజునే వచ్చింది ఏంటి అంటే ఆ అమ్మాయికి ఏ బాధలు ఉన్నాయో, ఆ అమ్మాయి పరిస్థితులు ఎటువంటివో, ఆ అమ్మాయి నీలాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న నృత్య దర్శకురాలు కాదు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
She a assistant.
Yes.
ఆ రోజు అసిస్టెంట్గా నీ దగ్గర పనిలో చేరినటువంటి ఒక సామాన్యమైన పిల్ల.
సామాన్యం. ఓకే.
ఆ అమ్మాయికి ఆర్థికంగా అండదండలు లేవు, అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా పెద్దగా ఎవరు పరిచయాలు లేవు, ఏ రకమైనటువంటి బలము లేదు, నిస్సహాయురాలు, అబల, తర్వాత మైనర్ బాలిక,
హ్మ్.
రకరకాల భయాలు ఉంటాయి. ఈ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి డాన్స్ మాస్టర్గా అనే ఆశయంతో ఇక్కడికి వచ్చింది. ఎక్కడ తన ఆశయం నెరవేరదో, ఎక్కడ తనకి మంచి ఫ్యూచర్ ఉండదో, ఇక్కడ ఎటు చూసినా అందరూ ఇలాగే కనపడుతూ ఉంటే ఎలా బతకాలి?
ఇవేవి అర్థం కాక అలాగా సర్దుకుపోతూ గడిపింది.
హ్మ్.
సమయం వచ్చినప్పుడు ఆడది అపరకాళి అవుతుంది అని అనడానికి ఇదే ఎగ్జాంపుల్. ఇప్పుడు సమయం వచ్చింది, ఇప్పుడు అమ్మాయి మేజర్ అయింది, ఇప్పుడు ధైర్యం వచ్చింది, ఇప్పుడు నలుగురు పరిచయం అయ్యారు, ఇప్పుడు అమ్మాయికి మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ప్రజలు ఉన్నారు. మొన్న అభయ కేసు జరిగింది కదా, అది చూశాక కూడా అమ్మాయిలో ఒక రకమైనటువంటి తెగింపు, ధైర్యము వచ్చి ఉండొచ్చు.
హ్మ్. అవును. అవును.
ఆ అమ్మాయికి న్యాయం కోసం నలభై రోజులుగా ఎంతమంది పోరాడుతున్నారు.
అవునవును.
అలాగే ఒక ఆడబిడ్డకి ఇలా అన్యాయం జరిగింది అంటే జనానికి తెలిస్తే నాకు సపోర్ట్గా ఉంటారు అని ఆశపడి ఈరోజు ధైర్యంగా ముందుకొచ్చింది.
అవును.
తప్పేంటి?